హలో మామ, ఇదేదో రాక్సీ థర్మాక్సిన్ బోక్సీ థర్మాక్సిన్ ఏదో ట్యాబ్లెట్ అంట. ఈ ట్యాబ్లెట్ ఎందుకు వాడతాం మీకు క్లారిటీగా చెప్తాను నేనండి. అందుకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మర్చిపోని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే, మొత్తం మన టాపిక్లోకి వెళ్తే మన కోళ్ళకి బాగాలేదనే విషయం అయితే మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు ఆ కోళ్ళకి మళ్ళీ బాగాలేకుండా వచ్చేసింది. ఏ మెడిసిన్ యూస్ చేస్తాం మీకు ఇంత ఆ వీడియోలో లాంగ్ వీడియోలో చెప్పాలి, ఇప్పుడు ఈ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేసి చెప్తున్నాను. సో ఈ రాక్సీ థర్మాక్సిన్ ట్యాబ్లెట్ అయితే మనం తెచ్చుకున్నాం అనమాట మన మెడికల్ షాప్కి వెళ్ళి. సో ఇది తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇది బాగా పేపర్లో మళ్ళించుకుని బాగా దంచాలన్నమాట. దంచి పొడి పొడిగా చేసేయాలి. సో పొడి పొడిగా చేసిన తర్వాత దీని అయితే వాటర్లో మిక్స్ చేసుకోవాలి. సో వాటర్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటే టూ ట్యాబ్లెట్స్కి వచ్చేసి ఫోర్ ఎంఎల్, అంటే ఫోర్ ఎంఎల్ ఫోర్ టైమ్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఫోర్ ఎంఎల్ని ఫోర్ టైమ్స్ తీసుకోవాలి టూ ట్యాబ్లెట్స్కి. సో తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆ పొడిని దాంట్లో యాడ్ చేయాలన్నమాట. ఆ పొడిని దాంట్లో యాడ్ చేసి బాగా కలబెట్టుకోవాల్సి అయితే వస్తుంది. సో బాగా కలబెట్టుకొని మనం ఏం చేయాలంటే ఒక్కొక్క కోడికి వన్ అండ్ ఎంఎల్ అయితే పోయాలన్నమాట. సో ఫస్ట్ బాగా వినండి, ఫస్ట్ టూ ట్యాబ్లెట్స్కి ఫోర్ ఫోర్ ఎంఎల్ లెక్కన ఫోర్ టైమ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఏ కోడికైనా మనం పోసేటప్పుడు ప్రతి కోడికి వన్ ఎంఎల్ లెక్కన పోయాలన్నమాట. సో ఇప్పుడు మొత్తం అయితే కలబెట్టుకోవాలి. ఈ కలబెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం కోళ్ళు తీసుకొని కోడికి అయితే పోస్తూ ఉంటాం. సో ఈ వీడియోలో మీకు బాగా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను నేను అనుకుంటున్నాను. మీకైతే ఇప్పుడు ఆ కోళ్ళకి మనం ఎలా పోసాం అయితే చూపిస్తాను చూడండి. ఇలాగైతే పోసుకుంటూ ఉండాలి. సో పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా పోసుకోండి, ఎందుకంటే అవి కొన్ని మింగట్లేదా ఊసేస్తున్నాయి. సో ఇప్పుడు మీకు లాస్ట్ వీడియో వరకు మీకే అర్థమవుతుంది. మర్చిపోను మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అట్టే మన ఛానల్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళ చేతి కూడా సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నా. ఈ ట్యాబ్లెట్ ప్రతి ఒక్క కోడికి యూజ్ చేయాలని లేదు. ఎలాంటి కోడికి యూజ్ చేయాలంటే ఎప్పుడైతే కోడి తెగులు వచ్చినట్టు తినకుండా కాముగా ఉండి బక్క చిక్కిపోతో అలాంటి టైంలో అయితే యూజ్ చేయాలి. అండ్ బొచ్చు కూడా రాలిపోతూ ఉంటుంది. ఇవైతే సిమ్టమ్స్ అనమాట. ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ట్యాబ్లెట్ ఖచ్చితంగా యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను వాడాను, మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నా. సో మీకు ఏమైనా యూజ్ అయ్యేది అయితే ఖచ్చితంగా వాడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది నా అభిప్రాయం. సరే మామ, మీకు మొత్తం వీడియో అయితే ఇంకా మీకు అర్థమవుతుంది, ఒకసారి బాగా చూడండి.
దానిలో
లైట్ చూపిస్తుంది కదా కదా.
బాక్స్.
బాక్స్ గీక్స్ నోట్ తెస్తే కదా.
<laughs>
<laughs>